Welcome to Aadhan. నేను కేవి. Olympics అలాగే Para Olympics ఈ అంతర్జాతీయ క్రీడా సమరంలో పాల్గొనే అవకాశం దక్కడమే చాలా అరుదు. ఎంతో శ్రమ, అంతకు మించిన పట్టుదల, అంకితభావం ఉంటే తప్ప ఆ పోటీల్లో పాలు పంచుకునే అవకాశం లభించదు. ఈ క్రీడలకు వెళుతున్నామంటే మన దేశ గౌరవాన్ని అక్కడ ఇనుమడింప చేస్తున్నామని అర్థం. అందుకే ఉద్దండ పిండాలను ఏరి కోరి ఎంపిక చేసి మరీ ఆ క్రీడలకు పంపిస్తూ ఉంటారు. ఈ క్రీడల్లో పాల్గొనే అవకాశం దక్కడమే పెద్ద ఘనత అనుకుంటే ఈ క్రీడలకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించే అవకాశం భారతీయులకు రావడం మరింత గొప్పే కదా. అందులోనూ ఆ ఎంపైర్ మన తెలుగువాడు అయితే అది మనకి మరింత గర్వకారణం కదా. అలాంటి గౌరవాన్ని తెలంగాణ రాష్ట్రానికి అందించిన ఘనత కొమ్ము రాజేందర్కి దక్కింది. Kommu Rajender para Olympic badminton Paris para Olympics న్యాయ నిర్ణేతగా ఎంపికయ్యారు. అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి అరుదైన గౌరవం దక్కింది. త్వరలో ప్రారంభం కాబోయే Para Olympics ముప్పై మూడవ అంతర్జాతీయ క్రీడల్లో బ్యాడ్మింటన్ విభాగంలో ఒక ఎంపైర్గా Warangal వాసి సెలెక్ట్ అయ్యారు. మొత్తంగా ఇండియా నుండి ఎంపైర్లుగా ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. అందులో ఒకరు మహారాష్ట్ర వాసి కాగా మరొకరు Warangal కు చెందిన Kommu Rajendar కావడం విశేషం. రాజేందర్ కొమ్ము పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జన్మించారు. ఆయన తల్లిదండ్రులు ఐలయ్య, పెంటమ్మ. ఆయన బాల్యం, విద్యాభ్యాసమంతా Warangal లోని నెక్కొండలో జరిగింది. రెండు వేల ఏడులో బ్యాడ్మింటన్ ర్యాకెట్ పట్టుకున్న రాజేందర్ అనతి కాలంలోనే మెరుగైన క్రీడాకారుడిగా గుర్తింపు పొందారు. Kommu Rajendar జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర, జాతీయ స్థాయిల్లో రాణించి రెండవ ర్యాంకును కూడా పొందారు. అనంతరం అంతర్జాతీయ స్థాయి వరకు చేరుకున్న రాజేందర్ వివిధ పరీక్షలు రాసి ఎంపైర్ అయ్యారు. తన ఎంపైరింగ్ కెరియర్లో ఇప్పటి వరకు రెండుసార్లు వరల్డ్ ఛాంపియన్షిప్కు, ఏషియన్ గేమ్స్కు, కామన్వెల్త్ గేమ్స్కు ఇలా మరెన్నో అంతర్జాతీయ ఈవెంట్స్లో బ్యాడ్మింటన్ ఎంపైర్గా పనిచేశారు. తాను ఈ స్థాయికి రావడానికి పున్నయ్య చౌదరి, సుధాకర్ వేమూరి, ఇంకా పుల్లెల గోపీచంద్ ఎంతగానో సహకరించారని ఆయన చెప్పారు. ఇక కొమ్ము రాజేందర్తో మా Warangal ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
అంతర్జాతీయ క్రీడల్లో భారతీయులు తమ చట్ట చాటుతున్నారు. ఇటీవల కాలంలో ఆ ట్వంటీ వరల్డ్ కప్లో ఆ యొక్క నెంబర్ వన్ స్థాయిలో ఉండి పై చేయి సాధించిన భారత జట్టు, అదేవిధంగా ఇటీవల కాలంలో ఒలింపిక్, Para Olympic అతి త్వరలో ప్రారంభం కానుంది. ఈ యొక్క Para Olympic క్రీడలో మన క్రీడాకారులు తమ సత్తా చాటి మెడల్స్ సాధించిన ఘనత మన భారత క్రీడాకారులకు ఉంది. ఆ యొక్క పారా ఒలింపిక్ క్రీడాకు సంబంధించి న్యాయ నిర్ణేతలు కోచ్లుగా సెలెక్ట్ అయిన భారతదేశం నుంచి ఇద్దరు, ఒకరు మహారాష్ట్ర అయితే ఒకరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన మన Warangal వాసి, Warangal ముద్దుబిడ్డ ఉన్నారు. తన యొక్క క్రీడ ఏ విధంగా కొనసాగింది, ఆ యొక్క అంతర్జాతీయ క్రీడకి సెలెక్ట్ కావడానికి గల కారణాలు ఏంది, మనం తనతో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ముందుగా కంగ్రాచులేషన్ సార్. ఈ యొక్క పారా ఒలింపిక్ క్రీడకు న్యాయ నిర్ణేతగా సెలెక్ట్ అయిన విధంగా అంటే మీరు ఏ విధంగా చూస్తున్నారు?
Sir thank you sir. నేను నా పేరు Kommu Rajendar, మాది Warangal జిల్లా నెక్కొండ గ్రామము, నెక్కొండ మండలము. బేసికల్గా నేను ఒక బ్యాడ్మింటన్ క్రీడాకారుణ్ణి. జాతీయ స్థాయి లెవెల్లో, యూనివర్సిటీ లెవెల్లో ఆడడం జరిగింది. సో దాని తర్వాత అంతర్జాతీయ స్థాయిలో రాణించడం రాణించాలని ఒక ఉద్దేశంతో ఆ స్థాయికి ఎలా చేరుకోవాలని ఆలోచించిన క్రమంలో నన్ను Warangal జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ ఎస్ రమేష్ కుమార్ గారు, మరి అలాగే కార్యదర్శి డాక్టర్ పింగిల్ రమేష్ రెడ్డి గారు, మరి మా కాలేజీ ఫిజికల్ డైరెక్టర్ మా గురువు నిమ్మ మోహన్ సార్ నన్ను వెన్నుతట్టి నన్ను ఈ బ్యాడ్మింటన్ లోపట అంటే టెక్నికల్ అఫీషియల్గా ఎగ్జామ్స్ ఉంటాయి, ఇలా రాయడం వల్ల మీరు అంతర్జాతీయ స్థాయిలో రాణించే రాణించే అవకాశం ఉంటుందని నన్ను మోటీ చేయడం వల్ల నేను ఈ యొక్క ఫీల్డ్కి మళ్ళీ రావడం జరిగింది. రెండు వేల ఏడులో నా ప్రస్థానం ప్రారంభం చేశాను. అంచెలంచెలుగా జా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో రెండో ర్యాంకు చేస్తూ తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్కు కూడా చేరుకోవడం జరిగింది. నన్ను జాతీయ స్థాయిలో రాణించడానికి ముఖ్యంగా నన్ను మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కార్యదర్శి, బ్యాడ్మింటన్ కార్యదర్శి సిహెచ్ పుణ్య చౌదరి సార్ నన్ను ఎంతగానో నన్ను ప్రేరేపించారు. వారి యొక్క ప్రేరణతోని అట్ the same time మన తెలంగాణకే తెలంగాణ ముద్దుబిడ్డ, మరి వారు ఈ మధ్యలో చని కరోనా సమయంలో చనిపోవడం జరిగింది. మరి వారు ప్రపంచ స్థాయిలో వేమూరి సుధాకర్ అంటే వేమూరి సుధాకర్ గారు అంటే తెలియని వారు లేరు. అతనికి మన వరల్డ్లో పట ఎంతోమంది స్టూడెంట్స్ ఉన్నారు. చక్కటి టెక్నికల్ అఫీషియల్ సార్, వారు మా అందరికీ స్ఫూర్తి. అట్ the same time ఇంకా మన మన తెలంగాణ టీంను encourage encouragement, technical officials encourage చేయడానికి ముఖ్యంగా మన secretary, badminton association of Telangana secretary Pullela Gopichand గారు కూడా ఎంతో చేస్తున్నారు. మన Warangal జిల్లా అసోసియేషన్ బాధ్యులు ట్రెజరర్ నా కిషన్ గారు, మరి మా ఉపాధ్యక్షులు మన డాక్టర్ జితేందర్ రెడ్డి గారు, పుల్ల శోభన్ కుమార్ గారు, వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఎంక నన్ను ఎంకరేజ్ చేసి ఈ స్థాయికి పోతున్నప్పుడు పోయేటువంటి క్రమంలో నన్ను వెన్నుతట్టి నువ్వు ఖచ్చితంగా సాధిస్తావు, నువ్వు వెళ్ళాలని చెప్తే దీనికి సంబంధించిన అన్ని ఎగ్జామ్స్ రాసే రాయడం వల్ల నేను ఎన్నో ఇంటర్నేషనల్ ఈవెంట్స్ను చేశాను. బ్యాడ్మింటన్ రెండు వరల్డ్ ఛాంపియన్షిప్ చేశాను, ఏషియన్ గేమ్ చేశాను, ఏషియన్ స్కూల్ గేమ్ చేశాను, కామన్వెల్త్ చేశాను, Tata open international, P B L premier badminton league చేశాను, Infosys international, all India police tournaments, తర్వాత థామస్ సూపర్ కప్పు, తర్వాత ఎన్నో సౌత్ జోన్, అలా చాలా చెప్పుకుంటూ పోతే చాలా నేషనల్స్, ఇంటర్నేషనల్స్ రిప్రజెంట్ చేయడం జరిగింది. ఈ అన్నిటిలో పాటు చేసినటువంటి దాని గ్రేడింగ్తోనే పా దాంతో నేను నన్ను ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్యారిస్లో జరుగుతున్నటువంటి ప్యారిస్ పారా ఒలింపిక్స్కి మన బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ వాళ్ళు నన్ను నామినేట్ చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా మీ యొక్క ఛానల్ ద్వారా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరి నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా నా ఫ్యామిలీ మెంబర్సు, నా బ్రదర్స్ కానీ, మా ఫ్యామిలీ, మా మిస్సెస్ కానీ, పిల్లలు కానీ, నేను వెళ్ళే క్రమంలో ప్రతిసారి కూడా అంటే నన్ను వెన్నంటే ఉంటారు, వెన్నంటి ప్రతి విషయంలో నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. అట్ the same time నేను ప్రజెంట్గా జేఎన్టీ హైదరాబాద్లో పిహెచ్డి కూడా చే కంప్లీట్ చేశాను, సబ్మిట్ చేశాను, వెయిటింగ్ ఫర్ వైవా. అది నా ప్రస్థానం ప్రజెంట్గా.
సార్, అంటే మీకు ఈ యొక్క క్రీడ ఏ విధంగా మక్కువ జరిగింది? ఆ తర్వాత అంటే మీకు క్రీడా స్ఫూర్తి అంటే మీరు చిన్ననాటి నుండి అంటే మీకు ఎవరు మీరు ఒకరిని సూచించుకున్నారు?
మా దగ్గర అంటే గ్రామీణ ప్రాంతం అయినటువంటి మన ఎక్కొండ గ్రామంలో స్కూల్లో అంటే నేను వాలీబాల్, బాల్ బ్యాడ్మింటన్ ఆడేటువంటి క్రమంలో మా పక్కనే లోకల్లో ఉన్న డాక్టర్స్, డాక్టర్ కుమారస్వామి గారు, తర్వాత పోతే కదూరు సాంబయ్య, చిన్నకృష్ణ అని మా సీనియర్స్, మా గురువు గారు రాజశేఖర్ అని మాకు గ్రామ స్కూల్ స్థాయిలో ఉండేవారు. వాళ్ళు ఆడుతుంటే వాళ్ళని చూసేసి అరే ఆడ ఆడ ఆడాలంటే ఒక కోరిక నా లోపల రావడం జరిగింది. ఆ కోరికతోని నేను ఈ యొక్క బ్యాడ్మింటన్ను అక్కడి నుంచి గ్రౌండ్ అంటే సిక్స్ సెవెంత్ ఎయిత్ నుంచి నేను ప్రారంభం చేయడం జరిగింది.
సార్, అంటే ఈ ఇటీవల క్రీడల్లో అంటే ఆ బ్యాడ్మింటన్ ఒక క్రికెట్ కనగానే చాలా ఇది విద్యార్థులు కానీ లేకుంటే దాని మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈ యొక్క బ్యాడ్మింటన్కి అంటే దానికి కావాల్సిన దానికి శక్తి సామర్థ్యాల లేదా ఆర్థికంగానా ఆ యొక్క క్రీడా స్ఫూర్తి మీద వాళ్ళకు ఇంట్రెస్ట్ లేకనా, అంటే దీన్ని ఏ విధంగా చూడవచ్చు?
ఎస్, అయితే ఏంటంటే ఇప్పుడు మీరు క్రికెట్ అనేది ప్రపంచంలో ఒక క్రేజీ ఉందనేటువంటి వాస్తవము. కానీ అట్ the same time ప్రజెంట్గా చూస్తే ప్రజెంట్ సినారియోలో మనం ఈవెంట్స్లో అంటే స్పోర్ట్స్ పరంగా తీసుకుంటే దాని తర్వాత నెక్స్ట్ ఉన్నటువంటి ఎక్కువ క్రేజీ ఉన్నటువంటి గేమ్ ఏదైనా ఉందంటే బ్యాడ్మింటనే. సో మరి బ్యాడ్మింటన్కు రాణించాలన్నా, లేకుంటే మీరు చెప్పిన క్రికెట్కి రాణించాలన్నా, టెన్నిస్ రాణించాలన్నా ఫినాన్షియల్ సపోర్ట్ చాలా అవసరం. అంటే ఇది డబ్బుతో కూడుకున్న పని. ఇప్పుడు బ్యాడ్మింటన్ ఆడాలంటే కాస్ట్లీ షూస్ ఉంటాయి, టీ షర్టు, లో షార్ట్స్, తర్వాత పోతే షటిల్స్, ర్యాకెట్స్ చాలా కాస్ట్లీ. సో వాస్తవంగా కూడా పేరెంట్స్ చాలామంది ఇప్పుడు గమనిస్తే ఇప్పుడున్న సినారీలో చాలామంది మన దగ్గర నుంచి అంటే ఎస్పెషల్లీ ఇప్పుడు ఇండియాను డామి ఇండియాలో ప్లేయర్స్ జరుగు టోర్నమెంట్ జరుగుతున్న తీరు చూస్తే దాంట్లో ఎక్కువ శాతం మంది మన తెలంగాణ పిల్లలే ఉన్నారని చెప్పొచ్చు, డామినేట్ చేస్తున్నారు అంత స్థాయిలో. దానికి గోపిచంద్ గారు మన అకాడమీస్ ఉన్నాయి, అతను చీఫ్ కోచు, వారి యొక్క పర్యవేక్షణలో చాలామంది పిల్లలు ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు ఒలింపిక్స్లో పాల్గొంటున్న పివి సింధు కావచ్చు, హెచ్ఎస్ ప్రణయ్ కావచ్చు, లక్ష్య సేన్ కావచ్చు, తర్వాత పోతే సాత్విక్ సాయిరాజు, చిరాగ్ శెట్టి, వీళ్ళందరూ కూడా వన్స్ అపాన్ టైం వాళ్ళు they are all Pullela Gopichand students.
వాళ్ళు ఇక్కడి నుంచి ట్రైనప్ అయిపోయిన వాళ్ళందరూ. సో దీనికి ఏంటంటే ఈ గేమును లో రాణించాలంటే ముఖ్యంగా కావాల్సింది మనిషికి అంటే ఫినాన్షియల్ సపోర్ట్ చాలా అవసరం, అట్ the same time దానికి తగినటువంటి శ్రమ అవసరం, కష్టపడాలి.
సార్, ఒక గ్రామీణ ప్రాంతంలో పుట్టి ఈ యొక్క క్రీడా స్ఫూర్తితోటి ఒక అంతర్జాతీయ లెవెల్లో ఆ యొక్క ప్యారిస్లో జరగబోయే ముప్పై మూడో అంతర్జాతీయ క్రీడకు ఒక ఎంపైర్గా సెలెక్ట్ అయ్యారు. అంటే ఇది వరంగల్ను ఏ విధంగా చూడొచ్చు, ఆ తర్వాత ఏది ఇక్కడ ఉన్న గ్రామీణ ప్రాంత క్రీడాకారులకు అంటే ఏ విధంగా మీరు మోరల్ సపోర్ట్ చేస్తారు, వారికి ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
తప్పకుండా ఇప్పుడు ఏంటంటే నిజంగా కూడా అదొక మంచి అవకాశం, గొప్ప అవకాశం. ఎందుకంటే స్పోర్ట్స్ లోపల హయ్యెస్ట్ ఈవెంట్ అనేది Olympics. ప్రతి క్యాండిడేట్కి అంటే ప్రతి క్రీడాకారునికి కావచ్చు, ఒక టెక్నికల్ ఎవరికైనా ఏముంటుందంటే అన్నీ చెప్పినటువంటి అన్నీ చేస్తారు, కానీ హయ్యెస్ట్ ఏంటంటే వరల్డ్ లోపల Olympics. ఆ Olympics అనేది హయ్యెస్ట్ కాబట్టి అది పోయి వచ్చిన తర్వాత ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. పలానా క్యాండిడేట్ Olympics రిప్రజెంట్ చేసిన అంటే అంతకంటే చెప్పడానికి లేదు. నేను చెప్పేది ఏంటంటే మన జిల్లా క్రీడాకారులు కావచ్చు, రాష్ట్ర క్రీడా రాష్ట్ర క్రీడాకారులు కావచ్చు, ఎవరైనా కూడా కష్టపడి రాణించడానికి ఒక స్పిరిట్, ఒక ఒక లక్ష్యం అనేది ఉంటే తప్పకుండా వాళ్ళకు మార్గాలు చాలా ఉన్నాయి. నా వంతుగా డెఫినెట్గా బ్యాడ్మింటన్లో ఎవరికి ఏదైనా కావాలనిచ్చినట్టు తెలిసిన నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా వాళ్ళకి నేను సాయం చేస్తాను.
సార్, అంటే చివరిగా అంటే మీరు Warangal వాసిగా ఇక్కడ క్రీడాకారులకు ఏదైనా కోచ్ ఇవ్వడానికి లేకుంటే ఏదైనా స్పోర్ట్స్కి సంబంధించిన అలాంటి ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారా సార్?
అంటే ప్రజెంట్గా మనము మన జి ఇప్పుడు బ్యాడ్మింటన్ విషయానికి వస్తే మన జిల్లా అసోసియేషన్ చాలా స్ట్రాంగ్గా ఉన్నది. నిజంగా చెప్పాలంటే ఇంత మన అసోసియేషన్ Warangal జిల్లా అసోసియేషన్ ఉన్నట్టు రాష్ట్రంలో కంబైన్డ్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లోనే ఏ జిల్లా కూడా అంత స్పీడ్గా లేదు. పిల్లల విషయానికి వస్తే టోర్నమెంట్ చేస్తే ఫ్రమ్ the beginning నుంచి జిల్లా స్థాయి టోర్నమెంట్ చేస్తే వాళ్ళకి భోజన సౌకర్యాలు కల్పించేటువంటి ఉన్నదంటే ఒక మన Warangal జిల్లా బ్యాడ్మింటన్ అసోసియేషనే. వారికి ఇప్పుడు బ్యాడ్మింటన్ క్రీడా రంగంలో ఏ క్రీడాకారునా కానీ నీకు అంటే ఏంటి లెవెన్ ఇయర్స్ నుంచి మొదలుకుంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వరకు తీసుకుంటే ఎవరైనా కూడా అన్ని ఇప్పుడు వెటరన్స్ ఇట్లా రకరకాలు ఉంటాయి ఏజ్ గ్రూప్స్, వాళ్ళకి ఎవరైనా కానీ ఎవరికైనా కానీ బ్యాడ్మింటన్ ఆడాలని లేకుంటే వాళ్ళని బ్యాడ్మింటన్ ఆడదామనేటువంటి ఆడేటువంటి సత్తా ఉండి కూడా ఫినాన్షియల్గా ఇబ్బంది పడతారు అనేటువంటి సమస్య ఉంటే మాత్రం తప్పకుండా అసోసియేషన్ దృష్టికి తీసుకొస్తే వంద శాతం హెల్ప్ చేసేటువంటి అవకాశం ఉంది.
ఈ యొక్క అంతర్జాతీయ క్రీడల్లో Warangal వాసులు మాత్రం ఖచ్చితంగా ఆ దేశంలో కానీ లేకుంటే వరల్డ్ వైజ్గా కానీ ఆ యొక్క అంతర్జాతీయ క్రీడల్లో ఖచ్చితంగా తమ సట్ట చాటుతున్నారు. Warangal నుంచి అనేక మంది క్రీడాకారులు తెలుగు రాష్ట్రాలకు వెళ్ళి కూడా క్రీడాకారులు అంతర్జాతీయ ఆ క్రీడల్లో తన గోల్డ్ మెడల్స్ సాధించిన ఘనత మన భారతదేశానికి ఉంది. ఖచ్చితంగా ఇక్కడ వరంగల్లో ఆ క్రీడకు సంబంధించి బ్యాడ్మింటన్కి సంబంధించి చాలామంది క్రీడాకారులను తయారు చేసేందుకు ఖచ్చితంగా మా వంతు కృషి చేస్తామని చెప్తున్నారు. ఇలాంటి క్రీడాకారులను ప్రోత్సహించడానికి రాష్ట్ర ప్రభుత్వం లేకుండా ఇక్కడ ఉన్న Warangal అసోసియేషన్స్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ కూడా ఖచ్చితంగా వారికి ఆర్థిక పరిస్థితులు ఉంటే ఖచ్చితంగా వారిని ముందుకు నడిపించి ఆ యొక్క క్రీడలపై మక్కువ చూపించి ఇక క్రీడాకారులుగా తీర్చిదిద్దేందుకు Warangal క్రీడాకారులు ఖచ్చితంగా కృషి చేస్తారు. ఖచ్చితంగా ఈ యొక్క అంతర్జాతీయ పారిస్లో ఆ యొక్క పారా ఒలింపిక్ క్రీడకు సంబంధించి ఈ యొక్క Rajender గారు న్యాయ నిర్ణేతగా ఎంపైర్గా సెలెక్ట్ కావడం మన వరంగల్కు చాలా గర్వించదగ్గ విషయం. ఆ యొక్క క్రీడల్లో తమ యొక్క సత్తను చాటి న్యాయ నిర్ణేతగా ఇంకా అనేక మంచి పేర్లు తెచ్చుకొని మన భారతదేశానికి, తెలంగాణ వరంగల్కు మంచి పేరు సాధించాలని aadhan టీవీని కోరుకుంటుంది. వీడియో జర్నలిస్ట్ అంజితో సాల్మోన్, aadhan నుంచి Warangal.